అది కాదు సమాజంలో పేదరికం ఉండకూడదు కష్టపడే వారికి ఫలితం దక్కాలి సమాన పనికి సమాన వేతనం రావాలి కష్టానికి తగ్గ ఫలితం రావాలి అనేటువంటి హక్కుల కోసం పోరాటం చేసింది కమ్యూనిస్ట్ పార్టీ ఇప్పుడు కూడా మనం చూస్తే చాలా పేదవాళ్ళం ఇక్కడెక్కడో పక్కన ఉంటాము పెద్ద బిల్డింగ్లు ఉంటాయి కానీ పేదవాళ్ళ కొంచెం కూడా వాళ్ళకి సహాయం చేసే గుణం మాత్రం ఉండదు బిల్డింగ్ పెద్దగా ఉంటుంది కానీ ఉన్న దాంట్లో అలా అవతలి వాళ్ళకి సాయం చేసే గుణం మాత్రం వాళ్ళ దగ్గర ఉండదు కాబట్టి ఆనాడు పోరాటం చేసినటువంటి నేతలు ఈ రోజు కూడా మిమ్మల్ని అందరినీ ఆర్థికంగా బలోపేతం చేసి మహిళలు ఎప్పుడైతే స్వయం నిర్ణయాధికారం ఉంటుందో వాళ్ళ చేతులు నాలుగు డబ్బులు ఉంటాయో వాళ్ళు కావాల్సినటువంటి అవసరాలు తీర్చుకోగలుగుతారు ఇతరుల మీద ఆధారపడరు అనేటువంటి లక్ష్యంతో ఆ రకంగా ఆధారపడకూడదు అనే ఉద్దేశంతో కూడా ఈరోజు మిమ్మల్ని అందరిని ప్రోత్సహించడం కోసం సిఆర్ ఫౌండేషన్ ద్వారా వివిధ కార్యక్రమాలు అవి ట్రైనింగ్స్ కావచ్చు కి సంబంధించి కావచ్చు లేదా ఇంక ఇతర మరి పెట్టినటువంటి కార్యక్రమాలు నేను విజయలక్ష్మి అక్క గారికి విధంగా మరి మా నారాయణ గారికి కూడా చెప్తున్నా ట్రైనింగ్తో పాటు చైతన్యాన్ని కూడా ఇవ్వాలి ఒకప్పుడు మేమందరం స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరం కూడా పోరాటాలు చేసిన వాళ్ళమే మరి మాలెక్క మీరు పోరాటాలు చేయకుండా పర్వాలేదు కానీ గొంతులు పెంచాలి ప్రశ్నించాలి మేము గన్నులు పట్టినాము పెన్నులు పట్టినాము సుత్త కొడవలు పట్టినాము బర్షాలు పట్టినాము బాణాలు పట్టినాము పోరాటం చేసినాము ఆ పోరాటాల ఫలితంలోనే మరి ఎంతో కొంత ఈనాడు ఉన్నటువంటి ఇట్లాంటి ప్రశ్నించే ప్రజాస్వామ్య వ్యవస్థలు ఏర్పడ్డాయి కానీ ఇప్పుడు మళ్ళీ అవి రకరకాల రూపంలో కొన్ని కార్పొరేట్ కంపెనీలకు కొంతమందికో పోకుండా ఉండాలి అంటే మరి సంపద అంతా అందరికి చెందాలంటే ఖచ్చితంగా మనలాంటి గొత్తులు ఎప్పుడు ప్రశ్నిస్తూనే ఉండాలి ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ ప్రశ్నించాలి మరి ధైర్యంగా ముందుకు రావాలి మహిళలంతా కూడా నాకెందుకులే పక్కన రోడ్ల మీద అన్యాయం జరుగుతుంటే అగాత్యాలు జరుగుతాయి లేకుంటే పక్క ఇంట్లో మరి ఆడవాళ్ళని ఇబ్బంది పెడుతుంటే లేదా రేపు జరుగుతుంటే మనం ప్రశ్నించడం ఎందుకు అని కాకుండా ఖచ్చితంగా సంబంధిత అధికారులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడము లేదా అయితే మనం పోయి అడ్డుకోవడము లేదా ధైర్యంగా ఎవిడెన్స్ ఇవ్వడము ఇట్లాంటివి కూడా మనం చేయాలి అట్లాంటి కోర్సు కూడా ఖచ్చితంగా ఎందుకంటే మన పునా పునాదే సిఆర్ గారి పునాది చంద్రరేశ్వరరావు గారి పునాది నారాయణ పునాది అందరే అందరి యొక్క పునాది ఉద్యమాల పునాది ప్రశ్నించే పునాది కాబట్టి ఈ పునాదులతోటి మనం వీళ్ళందరికీ మీరు ట్రైనింగ్ ఇస్తున్నారు వారికి ఆర్థిక చైతన్యము ఆర్థిక బలంతో పాటు మానసిక చైతన్యం సామాజిక చైతన్యం ఎదిరించే చైతన్యం ధైర్యం అది కూడా ఇది ఒక ట్రైనింగ్ లాగానే ఒకప్పుడు మనం ఎట్లా క్లాసు తీసుకున్నాము ఈ క్లాసులలో అది కూడా నూరిపోయాలని నేను ఉన్నా అంత ఫౌండేషన్ ఓకే నా సూచన కూడా ఆల్రెడీ అట్లా అవుతుంది ఎందుకంటే ఒక దిక్కు మనము ఒక రకంగా అభివృద్ధి అయినా ఇంకొకడ చాలా తగ్గిపోతారు కుంచుకుపోతుంది కాబట్టి మనం చాలా చాలామంది చదువులలో ముందంజలో ఉండొచ్చు లేకుండా డబ్బుల్లో ముందంజలో ఉండొచ్చు కానీ ఎదుటి వాళ్ళని న్యాయం చేయడంలో అడగడంలో లేదా ప్రశ్నించడంలో లేకుంటే సపోర్ట్ చేయడంలో అది కుంచుకోపోయి ఉంటుంది అట్లాంటిది కాకుండా మరి ఇక్కడ మా అన్న దీనికి సిఆర్ ఫౌండేషన్ గరకు అధ్యక్షులు ఉన్నారు కాబట్టి వారికి ఉన్నటువంటి అనుభవాలంతా కూడా ఈనాటి యూత్కు యునాటి ఈనాటి మహిళలకు కూడా మరి ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఉంది తప్పకుండా మా సంస్థ నుంచి అంటే నేను ఉమ్మనే మినిస్టర్ మినిస్టర్గా స్వామి మరి రామానంద తీర్థ రూరల్ ట్రస్ట్ నుంచి కూడా ఇన్స్టిట్యూట్ నుంచి కూడా మీకు కావాల్సినటువంటి సపోర్టు తప్పకుండా ఇస్తానని తెలియజేస్తూ నన్ను ఇక్కడికి మొదటి కార్యక్రమాన్ని చూడడం జరిగింది నా యొక్క సాలరీ నుంచి కూడా ఒక వన్ ల్యాక్ మరి యొక్క తెలియజేస్తూ ఉన్నా నేను ఎమ్మెల్యే కావడంలో మా నారాయణన్న నాకు ఎన్నో రకాలుగా సాయం చేసిండు రెండు వేల తొమ్మిది నుంచి మొన్నటి ఇబ్బందులలో కూడా నాకు ఎప్పుడూ కూడా ధైర్యంగా ధైర్యాన్నిస్తూ మరి ప్రతి సందర్భంలో సపోర్ట్గా ఉంటే ఒక చెల్లెగా నన్ను వారు జీవించడం నాకు చాలా చాలా అదృష్టంగా భావిస్తూ వారు ఏ ప్రోగ్రామ్ ఉన్నా కూడా నేను మిస్ కాకుండా తప్పకుండా అటెండ్ అవుతా వారి జీవితం అంతా కూడా ప్రజల కోసం పోరాటం చేసుకుంటూ ప్రజా పోరాటాలు చేసినటువంటి వాళ్ళని గౌరవిస్తాం ప్రజల కోసం పనిచేసేటువంటి వాళ్ళని గౌరవిస్తాం ఎందుకంటే మేము కూడా ఆ కుటుంబాల నుంచి వచ్చి ఆ త్యాగాల నుంచి వచ్చి ఆ కష్టాలు తెలిసిన బిడ్డగా తప్పకుండా అలాంటి నాయకుల యొక్క సహాయ సహకారాలు సపోర్టు అదేవిధంగా సలహాలు సూచనలు వారు నడిపించే నడిచే దాన్ని ఆదర్శంగా తీసుకొని నడుస్తానని తెలియస్తూ మీరందరూ కూడా ఈ ఇన్స్టిట్యూషన్ నుంచి ఓన్లీ సర్టిఫికెట్ కాదు అన్ని రకాలుగా మేము ఒక టైలరింగ్ నేర్చుకున్నాం లేదా ఒక ఏదో షాప్ నడపడమే నేర్చుకున్నాం అని కాకుండా ఇక్కడ ఉండేటువంటి విలువలు సిద్ధాంతాలు కొంచెం అయినా మనం పట్టించుకోవాలి ఎందుకంటే అట్లాంటి మహనీయుల యొక్క ఫౌండేషన్ ఇది వాళ్ళ జీవితాలను ఈ దేశం కోసం ఈ రాష్ట్రంలో ఉన్న పేదరికం కోసం ఈ దేశంలో ఉన్న పేదరికాన్ని అందం చేయడం కోసం పోరాటం చేసినటువంటి మహనీయుల పేరుతో నడుస్తున్నటువంటి ట్రైనింగ్ సెంటర్ కాబట్టి మీరు కూడా మనకెందుకులే అనకుండా సమాజం కోసమే జీవించు అంబేద్కర్ గారు చెప్తారు మీరు అందరూ కూడా నేర్చుకోవాలి మన కోసం మనం పనిచేస్తే మనకు మనలోనే ఉండిపోతాం ఇతరుల కోసం చేస్తే జనంలో ఉండిపోతాం కాబట్టి అది ఆ స్ఫూర్తి అందుకనే మనకు అంబేద్కర్ గారితో డైరెక్ట్గా సంబంధం లేదు ఇవాళ చంద్రేషన్ గారితో నాకు డైరెక్ట్గా పరిచయం లేదు కానీ వారి విధానాలు వారి సిద్ధాంతాలు మరి అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి కాన్స్టిట్యూషన్ లేదా అప్పుడు పోరాటం చేసి స్వతంత్రం తెచ్చినటువంటి గాంధీ గారు నెహ్రూ గారు లేదా భగత్ సింగ్ గారు ఈ దేశం కోసం పోరాడినటువంటి మహనీయులు లేదా మన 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 పరిస్థితులను బట్టి ఎవరైతే ఎదిరించి పోరాడుతారో ఇప్పుడు మా దగ్గర మేము సమ్ముఖాలంలో మా జాతర చేస్తాం ఎందుకు జాతర వచ్చింది వాళ్ళు ఒకప్పుడు కలతీలకు వ్యతిరేకంగా పీడనకు వ్యతిరేకంగా దోపిడీ అన్యాయానికి వ్యతిరేకంగా పోరాటం చేశారు ఆ పోరాటంలో వాళ్ళు మరణించారు మరణించినాక అక్కడ ఉన్నటువంటి ఆదివాసీ జనాలందరూ కూడా మా కోసం పోరాటం చేశారు కాబట్టి మాకు దేవుడు మనకి ఎవరు మంచిగా చేస్తే వాళ్ళే మనకు దేవుడు కనిపించేవాళ్ళు క్రమక్రమంగా వాళ్ళు ఈరోజు ఆనాడు కాకతీయ చేతిలో చెప్పబడితే ఇప్పుడున్నటువంటి ప్రజలందరూ వారిని దేవతలుగా భావిస్తే ఉన్నటువంటి ఏ ప్రభుత్వాలైనా వారిని గుండల మీద నుంచి మళ్ళీ జనంలోకి తీసుకురావాలంటే అదే తుపాకీతో పైకి గౌరవ వందనంగా కాల్చి మరి జనంలోకి సమ్మక్క ప్రతిబంధిస్తుంది